ఏముంది నాకు తర్వాత కానీ బైబిల్లో హెబ్రీ రాసిన పత్రిక మరి పదమూడో అధ్యాయము రెండో వచనం చదవండి.
దానిని బట్టి
పదమూడవ అధ్యాయము రెండవ వచనం.
ఆతిథ్యం చేయ మరవకుడి.
ఆ,
దాని వలన కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యం చేసిరి.
ఆ. దయగల తండ్రి, నీ పాదాలకు వందనాలు. కృప చూపండి. వింటున్న బిడ్డలకు అర్థమయ్యే రీతిగా బోధించమని, పరిశుద్ధాత్మ దేవా మీరు మాకు సహాయం చేయమని యేసు నామమును బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సంఘం, ఆ పరిశుద్ధ గ్రంథంలో భక్తుడైన దావీదు భక్తుడు భక్తుడైనటువంటి సో ఈ పౌలు భక్తుడు రాయించాడు. ఏమని? మరి ఎన్ని పత్రికలు ఎన్ని పత్రికలు తెలుసా? పద్నాలుగు పత్రికలు. ఆది కాండం నుంచి ప్రకటన వరకు చూస్తే దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మోషే ద్వారా కూడా మాట్లాడింది పరిశుద్ధాత్మ దేవుడే. మరి మత్తయి సువార్తలో నుంచి మత్తయి, మార్కు, లూకా మరి యోహాను సువార్తలో చూస్తే కూడా ఏమైతే పరిశుద్ధాత్మ యేసు ప్రభువు ద్వారా మాట్లాడాడు, పరిశుద్ధ గ్రంథములో పౌలు భక్తులు రాపించాడు. కానీ వీరు ముగ్గురు వ్యక్తులు ఎవరు ఏ కాలానికి ఏ ఎంతవరకు ఏం రాపించారో రాపించారు. అందులో చాలా అంశాలు చాలా మనకు కనబడుతున్నాయి. ఇక్కడ పౌలు భక్తుల ద్వారా మాట్లాడుతున్న మాట ఏంటంటే, సహోదర ప్రేమ నిలవరముగా ఉండనీయుడి, ఆతిథ్యము చేయ మరవకుడి, దాని వలన కొందరు ఎరేగ.
ఆతిథ్యము చేయి మరపుడి, దాని వలన కొందరు ఎరగకయే
ఈ దేవదూతలకు ఏం చేశారంటే ఆతిథ్యం కదా. చాలా మంది ఎవరైనా చుట్టాలు, బంధువులు, రక్త సంబంధాలు వస్తే ఆతిథ్యం ఇస్తారు, డిన్నర్ ఇస్తారు. దేవుని వాక్యంలో ఆధ్యాత్మికంగా ఆతిథ్యం కదా. ఆత్మీయంగా జీవించాలా, ఆత్మీయంగా బలపడాలా, ఆధ్యాత్మికంగా నడవాలా, సాగాలంటే దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది కదా. లోకంలో మనం లోక రకరకామైనటువంటి ఆతిథ్యాలు ఉన్నాయి. మీరు కొందరు తెలియక దేవదూతలకి ఆతిథ్యం ఇచ్చిరంట. దేవుని సేవకులు ఎవరైనా వస్తే గ్లాస్ నీళ్ళు ఇచ్చినా, భోజనం పెట్టినా అది దేవుని సేవకులు పరిచయం చేసిన దేవునికి ఇచ్చిన. ఎందుకంటే ఆయన పేరు చేర్చుకున్న వారికి నీళ్ళు ఇచ్చినా ఏది చేసినా ప్రభు మహిమార్థమే. నూట ఆరో కీర్తన, నూట ఐదో కీర్తన మొదటి వచనం చూడండి ప్రియులారా, ఏమని చెప్తుంది వాక్యం?
యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమునకు ప్రకటన చేయుడి.
యెహోవాకు ఆ ఆయన నామానికి ఏమి, ఆయన నామాన్ని ఆ ఆ జనములలోని
ప్రకటన చేయుడి. జనులలో ఆయన కార్యములను
ఏమి
కార్యాలను ఏం చేయాలంట? తెలియజేయాలి. చేయాలి మనం కదా.
వద్దు
దేవుని పిల్లలమే మనం చేయాలా?
వద్దు.
ఎవరు చేస్తారు? దేవుని పిల్లలు. కాబట్టి పిల్లరా, యెహోవా కృతజ్ఞతలు చెల్లించుడి. తండ్రి దేవునికి కృతజ్ఞత చెల్లించాలా? వారు ఏం చేస్తారంట? ఆతిథ్యం చేస్తారు. ఆతిథ్యంలో ఆశీర్వాదం ఉంది, ఆత్మఫలాలు వస్తాయి, ఆత్మీయంగా డెవలపింగ్ అవుతారు. కాబట్టి ఆది కాండం పద్దెనిమిదవ అధ్యాయం నాలుగో చూస్తే, ఎవరు వ్యక్తులు ఆతిథ్యం ఇచ్చిన నాలుగో ఒకటి నుంచి నాలుగో చూస్తే దేవదూతలకి ఆతిథ్యం ఇచ్చి గొప్ప ఆశీర్వాదం పొందుకున్నట్టు కనపడుతుంది. మొదటి ఏం ఉండాలంటే సహోదరి ప్రేమ. ఏమంటారట? సహోదరి ప్రేమ కలిగి ఉండాలా.
సహోదరుని ప్రేమ.
ఈరోజు ఒకరంటే ఒకరు అనుకూలం లేదు, ఒకరంటే ఒకరు పడదు. అది ఉండేది దైవ లక్ష్యమేనా సాతాను లక్షణమా? ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి వేసుకోడు, ఒకరి మీద ఒక అవమాన అవమానకరంగా మాట్లాడేది మంచిది కాదు.
సాతాను.
ఎందుకంటే దేవుని బిడ్డలు దేవుని కొరకు బతికే వాళ్ళు ప్రేమ కలిగి జీవించారు కదా. మనమంతా ఇక్కడ ఎవరు తెలుసా? దేవుని పిల్లలము, సావాసం కలిగినటువంటి వారము, యేసు రక్తంలో కడగబడిన వారంతో ఆయనతో సావాసం కలిగిన వారం అంట కదా. చదవండి, ఏముంది? ఆది కాండము పద్దెనిమిది నాలుగు.
ప్రభువా, నీ కటాక్షము నా మీద ఉన్న యెడల
ఆ ఆ ఆ ఒకటి వచనము సింధూర వనము అనే కాడ నుంచి చదవండి అమ్మా.
మరి సింధూరములో అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చొని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనబడెను.
ఆ ఆ ఆ ఆ ఆ
అతడు కనులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలువబడి ఉండిరి.
ఆ ముగ్గురు మనుషులు, ఆ అతడు ఆ ఆ
అతడు వారిని చూచి గుడారపు వాకిట నుండి వారిని ఎదుర్కొ ఎదుర్కొనుటకు పరిగెత్తి నేల మట్టుకు వంగి, ప్రభువా, నీ కటాక్షము నా మీ మీద ఉన్న యెడల ఇప్పుడు నీ
ఆ ఆ ప్రభువా, ఆ ఆ
మొత్తం నువ్వే.
దాసుని దాటిపోవద్దు.
దాటిపోవద్దని ఇక్కడ మరి ఆది కాండములో ఎవరు రాపించినారు? దేవుడు రాపించాడు పరిశుద్ధాత్మ ద్వారా కదా. వీరు మనం ఎన్నో సందర్భాల్లో వింటాము. ఇక్కడ ముగ్గురు వ్యక్తులు, వారికి వారు ఏమి దేవుని మీద అలగలేరు. మాకి శారమ్మ కూడా వారు అబ్రాహాము ఉన్నారు, కానీ అయ్యా నీళ్లు అక్కడ అధ్యాయమంతా నీటిగా చదివినట్లయితే ఆ యొక్క సమయంలో ఎండవేళ వచ్చినప్పుడు వచ్చినప్పుడు ఆ భాగంలో శారమ్మ ఎంత వయసు తెలుసా? ఎన్ని ఏండ్లు శారమ్మకి? అరవై, డెబ్బై, ఎనభై, తొంభై చెప్పండి.
తొంభై.
మరి అటువంటి మనిషికి అబ్బాయికి వయసు అయిపోయింది అనుకో, కానీ ఒక దూడం తెచ్చి వధించి ఆమె మంచి మరి రొట్టెలు బాగా తయారు చేసే వారికి ప్రేమ విందు ఆతిథ్యం ఇచ్చి, కానీ వాళ్ళ కోరిక మాకు ఇట్లున్న చెప్పాలి, మనం ప్రార్థన చేయండి అని చెప్తారు. కానీ వారు దేవుడు చూస్తున్నాడు. కీర్తన గ్రంథం ముప్పై మూడు పద్మూడు చూస్తే కానీ వారు చెప్పలేదు కోరికలు, వారి యొక్క బాధ ఆవేదన, వారికి ఒక లోపం ఉంది. కానీ దేవుడు చూస్తున్నాడు పిల్లరా. కానీ వారు దేవునికి భయపడిపోయినారు. భయము కలిగి భక్తి కలిగి ఆతిథ్యం ఇచ్చినట్టుగా కనబడుతుంది పిల్లరా. ఏమో చూడండి.